మరి ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకోసం? ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఆర్థిక మాంద్యంలో కొట్టుకుపోతున్న ఈ సమయంలో వారికి ఎదురుగుండా కనిపిస్తుంది అంటే భారతదేశమే. అందరూ కూడా వారి జీడిపి 5% మించి ఎక్కడ ఎవరికి లేదు, కానీ భారతదేశంలో మాత్రం 7+లో మన జీడిపి పెరుగుతున్నది. సో దీనివల్ల ఏమవుతున్నదంటే ఎలాగైనా సరే భారతదేశంలో పెట్టుబడి పెట్టాలి. మనమైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోగలం, కానీ ఆ చేసుకున్న దాన్ని మనం ఎక్కడ అమ్ముకోగలుగుతాము అంటే భారతదేశమే కనిపిస్తుంది. కారణం అంటే 140 కోట్ల మంది ప్రజానీకం, అందులో చాలామంది సుమారు 30 కోట్ల మంది యవ్వనస్తులు, యంగ్స్టర్స్. మరి వారికి కావాల్సిన ప్రొడక్ట్స్, అలాగే అన్ని వర్గాల్లో చిన్నపిల్లలు చూసినా సరే 18 సంవత్సరాల లోపల పిల్లలు 30 కోట్ల మంది ఉన్నారు. మరి ఇలాగా పాపులేషన్ చూసుకుంటే ఏ సెగ్మెంట్కి ఆ సెగ్మెంటు, అందులో ఇక్కడ విశేషం ఏంటంటే 70+ ఉన్న పాపులేషన్ చాలా తక్కువ. కాబట్టి ఈ భారతదేశంలో మన అన్ని రకాల మన ప్రొడక్ట్స్ అమ్ముకోవచ్చు. మరి భారతదేశంలో అమ్మాలంటే మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ ఉంది కాబట్టి అక్కడే మనం ఏదో రకంగా పెట్టుబడి పెట్టుకొని అక్కడే మనం నిర్మించి ప్రోడక్ట్ని తయారు చేసుకొని అక్కడే అమ్ముకోవాలి. అప్పుడే మన దేశంలో మనం నిలబడగలుగుతాము అనేది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశానికి, ఆ దేశంతో పాటు ఆ పారిశ్రామికవేత్తలకి గట్టిగా గుండెల్లో నిండిపోయింది. కారణం ఏంటంటే అంతవరకు చైనాలో పెట్టుబడి పెట్టిన వీరంతా కూడా చైనా దివాలా కోరుతనం వల్ల, చైనా వారు చేసినటువంటి అనేక రకాల అనైతిక కార్యకలాపాల వలన, అంతేకాకుండా వారి యొక్క దుడుకుతనము, వారి ఫ్రీడమ్ లేకుండా వీరు చేయటం, ఇవన్నీ కూడా వారికి ఎంతో గగురుపాటుని కల్పించాయి. దాని మూలంగా ప్రజాస్వామ్యయుతంగా భారతదేశంలో పెట్టుబడి పెడితే మన పెట్టుబడులకి ఏమి బెంగళ ధోకా ఉండదు అనేది ఒక కన్క్లూజన్కి వాళ్ళు వచ్చేసారు. దాని మూలంగా ఏమవుతున్నదంటే ఈ రోజున విదేశాల నుంచి అంతా వచ్చి, సార్ మాకు పర్మిషన్ ఇస్తే చాలు సార్, మీ దేశంలో మేము ఫ్యాక్టరీ పెడతాం, మాకు పర్మిషన్ ఇవ్వండి, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము మీ దేశంలో పెట్టుబడి పెడతాం అనే స్థితిలోకి భారతదేశం ఎదిగిపోయింది. ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఇక్కడ మనకి EFTA అంటే యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ వాళ్ళు సుమారు $17.14 బిలియన్ మేము పెట్టుబడి పెడతాం 10 సంవత్సరాల లోపల అంటున్నారు. ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది EFTA అనేది యూరోపియన్ యూనియన్ కాదండి, దానికి సంబంధించింది కాదు. కానీ ఇది ప్రత్యేకమైంది. ప్రత్యేకంగా అంటే స్విట్జర్లాండు, నార్వే ఇలాగ కొన్ని చిన్న చిన్న దేశాలు, అవన్నీ చాలా చిన్న చిన్న దేశాలు. యూరోప్లో ఒక్కొక్క దేశాన్ని చూసుకుంటే విశాఖపట్నం, హైదరాబాద్ అలాంటి ఉన్న ప్రదేశాన్ని ఒక దేశంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కలిసి వారు బతకాలంటే, వారు ఈ ఆర్థిక మాంద్యంలో బయటకు రావాలంటే మన భారతదేశంలో పెట్టుబడి పెడితేనే కానీ మనం బతకలేము, జీవించలేము, రేపటి రోజు చూడలేము అనే స్థితిలోకి వాళ్ళు వచ్చేసారు. కాబట్టి ఇవన్నీ కలిపి 17.
14 బిలియన్ డాలర్స్. అందులో అగ్రిమెంట్ ఏంటంటే ఇంకా ఆ రివోకబుల్ అన్నమాట. మనం ఒకసారి అగ్రిమెంట్ అయిన తర్వాత అది వెనక్కి తీసుకోవడానికి అవకాశం లేనటువంటి అగ్రిమెంట్కి రెడీ అయిపోయారు. సాధారణంగా ఏమవుతూ ఉంటుందంటే కొన్ని సందర్భాల్లో వారికి ఇష్టం లేకపోయినా మరో దేశంలో వాళ్ళ ప్రాఫిట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసినా సరే అప్పుడు ఏం చేస్తారంటే ఇక ఉన్న ప్రాజెక్ట్ని అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఆ స్థితి లేదు. మేము ఎలా ఉన్నా ఏమైనా సరే మేము భారతదేశంలో పెడతామన్న ఈ 17.14 బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టి తీరాల్సిందే 10 సంవత్సరాల లోపల. మరి అంతేకాకుండా ఈ పెట్టుబడి కనుక పెడితే 10 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. భారతదేశం వెలిగిపోతుంది అని ఫస్ట్లో బీజేపీ ఒక నినాదంతో వచ్చింది. మరి ఈ నినాదం ఎందుకో వారికి ఇప్పుడు జ్ఞాపకం లేదో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు నిజంగా భారతదేశం రాబోయే రోజుల్లో వెలిగిపోతుంది. మరి అలాగా అనేక దేశాలు భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి, అంతేకాకుండా భారతదేశంలో అనేక ఉద్యోగాలు కల్పించడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు. మరి దీనికి కూడా ప్రధానమంత్రి మోడీ వారికి కావాల్సిన వనరులనే సమకూర్చడానికి రెడీగా ఉన్నారు. మరి ఇక్కడ వారికి ఏది కావాలో వాటన్నిటిని ఒక ప్రణాళికాబద్ధంగా మన దేశానికి ఎక్కడ ఏ సమస్య రాని వాటికి ఇలాంటి వారందరినీ అప్లై చేస్తుంటే సందట్లో సడేమియా అంటూ చైనా కూడా మాకు కావాలి అని వస్తున్నది. మనం కాదు అనేటప్పటికి మొన్న వాళ్ళు యూఎన్లో పెద్ద గొడవ చేసింది. భారతదేశం మాకు ఆ దేశంలో వ్యాపారం చేసుకోవడానికి ఇష్టపడలేదు, మాకు రూల్స్ ఇవ్వట్లేదు, కాబట్టి మీరు వాళ్ళు చెప్పండి అని. భారతదేశం ఒకటే చెప్పింది, మీరు మా శత్రు దేశం, శత్రువులకు ఎలా స్థానం ఇస్తామని. అదే భారత్, అదే గుండె నిబ్బరం, అదే మన సమాధానం. పాకిస్తాన్ దిమ్మ తిరిగింది, చైనాకి కూడా దిమ్మ తిరిగింది. ఇంకా అక్కడితో ఇంకేమి చేయలేక నోరు మూసుకూర్చున్నారు. ఏదేమైనా సరే భారతదేశం వెలిగిపోతుంది. త్వరలోనే ఆ వెలుగుల్లో మనం అంతా కూడా చూస్తూ ఉంటాం. ఆ వెలుగు ఫలాల్ని మనమంతా కూడా పొందుకోబోతున్నాం. జై హింద్.